రోబో గురించి కొన్ని అమేజింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకున్నారండి. ఆది మానవుడు ఆధునిక మనిషిగా మారాడు. విలాసం కోసం, వినోదం కోసం ఎన్నో మార్గాలు వెతుకుతున్నాడు. తన అవసరాలు తీర్చుకోవడానికి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తున్నాడు. కూర్చున్న చోటు నుంచి కదలకుండా అన్ని పనులు జరిగిపోయేలా యాంత్రిక జీవనానికి అలవాటు పడుతున్నాడు. అలాంటి జీవితానికి దోహదం చేసే యంత్రాలే రోబోలు. నిన్నటి వరకు రోబోల్ని మనం మన మనుషులు అని చెప్పినా నేడు ఆధునిక కాలంలో మనిషి కోరుకుంటున్నవన్నీ చేసిపెట్టే మరో మనిషే రోబో. పెరుగుతున్న సాంకేతిక పరిజ్ఞానం ఇందుకు దోహదం చేయబోతోంది. రోబోల గురించి అంతగా చెప్పనక్కర్లేదు, కానీ తెలుగులో రోబో సినిమా రావడానికి ముందే హాలీవుడ్లో I robot సంచలనం సృష్టించింది. రోబోలపై ప్రపంచానికి క్రేజ్ కలిగించిన చిత్రం అది. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రోబోలను ఈ సినిమాలో రూపొందించారు. అన్ని పనుల్లోనూ అవి సాయం చేస్తుంటాయి. కానీ తనను తయారు చేస్తున్న సృష్టికర్తనే చంపాలని అనుకుంటుంది. తను అలాంటి ఎన్నో రోబోలను తయారు చేసి విధ్వంసానికి కాలు దువ్వుతుంది. డైరెక్టర్ శంకర్ తీసిన రోబో సినిమా కూడా మన దేశంలో ఒక సంచలనమనే చెప్పాలి. ఇందులో మన మనిషి అనేక విన్యాసాలను చేస్తుంది. అలాగే టీవీల్లో వచ్చే కార్ల, కంప్యూటర్ల ప్రకటనలో కూడా మరమనిషిని చూస్తున్నాం. అవి మనల్ని విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. ఇంతకీ రోబో అంటే ఏంటి? దీని సృష్టికర్త ఎవరు? robots గురించి అధ్యయనం చేసే శాస్త్రాన్ని రోబోటిక్స్ అంటారు. వాటిని డిజైన్ చేయటం, ఆపరేట్ చేయటం, ఇంకా ఇతర అప్లికేషన్లను అంటే కంప్యూటర్ల ద్వారా రోబోట్ల యొక్క సెన్సరీ ఫీడ్బ్యాక్ని తీసుకోవడం, కంట్రోల్ చేయటం వంటివి దీనిలో భాగంగా చెప్పొచ్చు. పరిశ్రమలలో, పరిశోధనాశాలల్లో, ఇళ్లల్లో వీటి వాడకం పెరుగుతుండటంతో రోబోటిక్స్ శాస్త్రం చాలామందిని నేడు ఆకర్షిస్తోంది. మనుషులు చేయటానికి ప్రమాదకరంగా ఉండే కొన్ని పనులు చేయడానికి కూడా వీటిని ఉపయోగిస్తారు. ఉదాహరణకి బాంబులను డిఫ్యూజ్ చేయటం, గ్యాస్ ట్యాంకుల్లో, అగ్నిపర్వతాల్లో, గనుల్లో ప్రమాదకరమైన పనులు చేయడానికి కూడా ఇవి ఉపయోగపడతాయి. అంగారక గ్రహంపై కూడా రోబోలను పంపించి కొన్ని పరిశోధనలకు ఉపయోగించడం జరిగింది. రోబో గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. రోబో క్రియేషన్స్ 1948లో ఇంగ్లాండ్కు చెందిన గ్రేవాల్టర్ తొలి ఎలక్ట్రానిక్ అటానమస్ రోబోట్ను తయారు చేసిన అంతకుముందే అనేక మంది ఈ మరమనిషి ఊహను చేశారు. గ్రీకు గణితవేత్త ఆర్కిటస్ క్రియేట్ చేసిన ఒక మరపక్షి క్రీస్తు పూర్వం 450 సంవత్సరంలోనే తయారు చేసి ఆవిరి ద్వారా ఎగరేశాట. ఆ తర్వాత సాహిత్యంలోనూ సైన్స్ ఫిక్షన్లో కూడా రోబో ప్రత్యక్షమైంది. మొదట రోబో అనే మాట కారెట్ లేపెక్ అనే చెక్ రచయిత ఉపయోగించాడు. చెక్ భాషలో రోబో అంటే బానిస అని అర్థం. అతడికి ఈ పదాన్ని అందించింది అతని తమ్ముడైన జోసెఫ్ లేపెక్ అట. రోబో తయారీ కోసం రోటిక్స్ అనే సైన్స్ ఎలానూ ఉంది. 1950 తర్వాత ఊపందుకున్న రోబోల తయారీ కార్యక్రమంలో అమెరికా, జపాన్ దేశాల శాస్త్రజ్ఞుల ద్వారా రోజు రోజుకు పరిణితి చెందింది. రోబోల తయారీ కోసమే రోబోటిక్స్ అనే సైన్స్ పుట్టింది. మనిషి చేయలేని ప్రమాదకరమైన పనులకు, లేదంటే మనిషితో అవసరం లేని పనులకు రోబోలను ఉపయోగించసాగారు. కాలక్రమంలో డొమెస్టిక్ రోబోలు కూడా వచ్చాయి. అభివృద్ధి చెందిన దేశాల్లో పని మనుషులను పెట్టుకోవడం కంటే ఒక రోబోను కొనుక్కోవడం సులభం కనుక ఇంటి పనులు చేయడానికి డొమెస్టిక్ రోబోల అవసరం ఏర్పడి ప్రస్తుతం వాటి గిరాకీ చాలా ఎక్కువగా ఉంది. కానీ రోబోల వల్ల జరుగుతున్న ఉపయోగకరమైన పనుల్లో అవి ఆపరేషన్లో సాయపడటం ఒకటి. డాక్టర్లకు సహాయంగా సూక్ష్మ భాగాల సర్జరీ కోసం అతి చిన్న రోబోలు తయారయ్యాయి. వీటిని టినీ robots అంటున్నారు. ఆపరేషన్ల సమయంలో మనిషి ద్వారా రోగికి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఎక్కువ. కానీ టినీ robots ద్వారా ఆ ప్రమాదం పూర్తిగా తొలగిపోయి ఆపరేషన్ అనంతరం రోగి త్వరగా కోలుకుంటున్నట్ట. మొత్తం మీద 2020 సంవత్సరం నాటికి ఇంచుమించు మనిషి లాంటి రోబోలు తయారవుతాయని ఒక అంచనా. ప్రస్తుతం తాకడం ద్వారా అది ఏ వస్తువో గ్రహించే స్పెన్సర్లను తయారు చేసి వాటిని రోబోల చేతికి అమరుస్తున్నారు శాస్త్రవేత్తలు. ఈ ప్రయోగం కనుక సఫలమైతే రోబోలకు స్పర్శాజ్ఞానం వచ్చేస్తుంది. అవి ఇంకా మెరుగైన సేవలు అందిస్తాయి. రోదసిలో, సముద్ర గర్భంలో, ఇంకా ప్రమాదకరమైన అనేక చోట్ల మనిషికి బదులు రోబో ఎంత సహాయకారిగా పనిచేస్తున్నా రోబోల వల్ల ప్రమాదాలు కూడా ఉండే అవకాశం ఉంది. కొంతకాలానికి రోబోలే మనిషి మీద పూర్తి ఆధిపత్యం సాధించవచ్చు. లేదంటే కొన్ని సైన్స్ ఫిక్షన్లో జరిగినట్టుగా మనిషి అదుపు తప్పిన రోబోలు సర్వనాశనానికి ఒడిగట్టొచ్చు. సైన్స్ వల్ల మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. రోబోల వల్ల మంచే జరగాలని కోరుకుందాం భవిష్యత్తులో. ఓహ్, what interesting item! ఎంత ఇంట్రెస్టింగ్గా ఉంది రియల్లీ కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఐటమ్స్ చాలా మా దగ్గర ఉన్నాయి. అవన్నీ కూడా మీరు చూడాలి, తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సలహా సూచన మాకు అందించడం. అందిస్తారు కదా.